పథకాలు అందుకుని ఈ కార్యక్రమంలో ఉన్న వ్యక్తులు కాబట్టి మీకు చెబుతున్నాను. ఆయుష్మాన్ భారత్ ఇవాళ ఆరోగ్యశ్రీ పథకం ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది కాదు, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పెట్టిన ఆయుష్మాన్ భారత్లో వచ్చేదే కార్యక్రమం అది. మరి ముఖ్యమంత్రి సహాయ నిధి ఉందంటే మరి అంజిబాబు గారు ఉన్నప్పుడు ఎవరిని తీసుకురా తీసుకోవాల్సిన పని లేకుండానే మీరు ఒక పదివేల రూపాయలు హాస్పిటల్కి ఖర్చు పెడితే మీరు ఆ సంబంధమైన కాగితాలు ఇచ్చిన వెంటనే మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆయన చేయించి ఖర్చు ఆరు వేలు ఏడు వేల రూపాయలు ఇప్పించిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇప్పుడు పరిస్థితి అయితే ఆ పరిస్థితి లేదు. అలాగే ఆ రోజులు అన్నీ కూడా ఆదరణ బీసీ ఆదరణ పథకం అని రజకులకు కానీ నాయ బ్రాహ్మణులకు కానీ అందరూ కూడా చేతి వృత్తుల వారు అందరికీ కూడా బీసీ ఆదరణ పథకం అనే కార్యక్రమం తీసుకొచ్చడం జరిగింది. పిఎం చంద్రన్న బీమా అనే పథకం కూడా తీసుకురావడం జరిగింది. అన్నా క్యాంటీన్ అనేది మీకు మనందరికీ మన ఏరియాలో ఉన్న పేదవారందరికీ ఏ ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి అడ్డం తిరగడం అన్నా క్యాంటీన్ మనం ఓపెన్ చేయడం జరిగింది. అది మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చి అన్నీ అది ఓపెన్ చేస్తారు. ఈ కార్యక్రమాలు అన్నీ కూడా అలాగే మరి కొత్తగా మహిళలందరికీ కూడా బస్సు ప్రయాణం ఏ జిల్లా జిల్లా అంతా తిరిగినా సరే ఆర్టీ బస్సు ప్రయాణం ఉచితం. ఆడపిల్లలకి నిధి కింద మరి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారికి పదిహేను వందలు కాడికి వేయడం కానీ పదిహేను వేల రూపాయలు చదువు నిమిత్తం అమ్మఒడి వేయడం కానీ ఇవన్నీ కూడా మీ ఈ కార్యక్రమాలన్నీ కూడా చూసుకోవాలి. మూడు గ్యాస్ గ్యాస్ బండ్లు సంవత్సరం మూడు గ్యాస్ బండ్లు ఫ్రీగా ఇవ్వడం కానీ అన్ని కార్యక్రమాలు. సంక్షేమం అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే సంక్షేమం. ఎందుకంటే మరి ఇవన్నీ మనం ఇచ్చింది రెండు వందల రూపాయలు చేసిన పెన్షన్ని రెండు వేల రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. రెండు వేల పంతొమ్మిదిలో గెలిస్తే వెంటనే మూడు వేల రూపాయలు చేస్తా అన్న ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు వేల రూపాయలది మూడు వేల రూపాయలు చేయడానికి ఐదు సంవత్సరాలకి టైం పట్టింది. ఆయన మాటలేం నమ్మ అవసరం పని లేదమ్మా. కాబట్టి రాబోయే రోజుల్లో సంక్షేమం అనేది ప్రతి ఇంటికి కూడా అందే విధంగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకుంటారు. దాంట్లో మీకు ఏ డౌట్ లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో ఒక గుర్తుగా ఫస్ట్ కమలమాని కమలానికి, రెండో గుర్తు గాజు గ్లాస్ వేసి అంజుబాబుని గెలిపించి మనం సుఖశాంతమైన వాతావరణం ఆ భీమవరంలో రావ తీసుకురావాలని చెప్పి అందరూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. గురుమూర్తి అలాగే కొండవీటి విజయ్ కూడా మీకు అందుబాటులో ఉంటారు. కంటిన్యూషన్ వాళ్ళు ఎప్పుడు ఏ కార్యక్రమం వచ్చినా మా దగ్గరికి వస్తారు, తీసుకొస్తారు. దానికి మేము స్పందించి ఇక్కడ వస్తున్నాం. మీ అందరికీ ఏ ఏ నిమిషమైనా సరే ఏ పైనా సరే చేసి మిమ్మల్ని అందరినీ సుఖంగా ఉంచడం కోసం మేము ఈ కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. రేపు నుంచి ప్రతి ఇంటికి కూడా వచ్చి అన్ని కార్యక్రమంలో తెలియపరుస్తారేమో మన కార్యకర్తలు కానీ అందరూ కూడా. మే పదమూడవ తారీఖున జరిగిన ఎలక్షన్ కోసం మీరు అందరూ కూడా ఈ అన్ని నేను చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకుని రాబోయే రోజుల్లో చంద్ర అంజిబాబు గారిని ఎమ్మెల్యేగా చేయాలి, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా చేయాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.